అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, మన అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టులో జస్టిస్ బిఆర్ గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడిని ప్రతి ఒక్కరూ తీవ్రంగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. కిషోర్ రాకేష్ గారు ఒక లాయర్ అయి ఉండి, అతను ఒక అనుభవజ్ఞుడై ఉండి, సెవెంటీ వన్ ఇయర్స్ ఓల్డ్ అంటే ఒక అనుభవజ్ఞుడు ఉన్న అతను విచక్షణ రహితంగా కోల్పోయి అతను షూ విసిరేయటం అంటే ఒక ప్రధాన న్యాయమూర్తి, అత్యున్నతమైన పదవిలో ఉన్నాడు, ప్రధాన న్యాయమూర్తి. అతను ఇచ్చిన తీర్పు, అతను మాట్లాడిన విధానం ఇతనికి నచ్చకపోతే ఒకవేళ ప్రభుత్వానికి అప్పీల్ చేసుకోవచ్చు, రాష్ట్రపతికి అప్పీల్ చేసుకోవచ్చు, మరో ఇంకో విధంగా కూడా అతనికి న్యాయం జరిగేలా చూడవచ్చు. కానీ దాడికి పాల్పడడం అనేది ఇది హర్షించదగిన విషయం కాదు. ఇది తీవ్రంగా ఖండించాల్సిన విషయమే. ఇది ఒక న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా పరిగణించాలి, ఒక దళితుని మీద జరిగిన దాడిగా పరిగణించాలి, ఒక రాజ్యాంగం మీద కూడా ప దాడిగా పరిగణించాలి. మిత్రులారా, ఇది ప్రతి ఒక్కరు దళితుల మీద జరిగిన దాడి లెక్క దీన్ని చూడాలని, ప్రతి ఒక్కరు దీన్ని ఖండించాలని, రాకేష్ గారిని కఠినంగా శిక్షించాలని, ఇలాంటి దుర్ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని, అతను అలా చేయటానికి గల కారణమేంది, అతని వెనకాల ఏమేమి ఉన్నాయి, ఇంకా ఎవరెవరు ప్రోద్బలం ఉంది, అతను అలా మాట్లాడడానికి గల కారణం ఏంది, ఇవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి ఇన్వెస్టిగేషన్ చేసి అతన్ని శిక్షించాలని కోరుతున్నాను. అతనికి ఏమాత్రం పశ్చాత్తాపం లేదు. కనీసం ఈ దాడి ఎందుకు చేశావు, ఏమనిపిస్తుంది ఇప్పుడు నీకు, ఎట్లా నీ పరిస్థితి, ఎందుకు అలా అయింది, అసలు నువ్వు చేసింది తప్ప రైట్? నేను చేసింది కరెక్టే, అతను నన్ను విష్ణుమూర్తే చేయించాడని చెప్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఆయన అజ్ఞానంలో ఉన్నాడా జ్ఞానంలో ఉన్నాడా అనేది అర్థం కావట్లేదు. సనాతన ధర్మానికి విరుద్ధంగా మాట్లాడితే అతనికి, ఇతను ఒక న్యాయ న్యాయవాదిగా ఉండి కూడా ఇతడు ఏ రూట్లో పోవాలి, ఎలా చేయాలి అనే విషయం ఇతనికి తెలియదా? తెలిసి కూడా ఎందుకు అతని మీద దాడికి పాల్పడ్డాడు?
ఇంకొకటి, రెండు వేల ఇరవైలోనే రెండు వేల ఇరవైలోనే ఈ ఆర్చిక ఆర్కియాలజికల్ అనే ఒక టీము, ఒక మంత్రివర్గం టీము, మోడీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక కేంద్ర ప్రభుత్వంలో ఒక మంత్రివర్గం టీము ఈ పురావస్తు దేవాదాయ శాఖ ఇవన్నీ తవ్వకాలలో బయటపడినటువంటి వాటి గురించి ప్రత్యేకమైనటువంటి శాఖ అది. అయితే అక్కడ ఈయన అప్పీలు పెట్టుకున్నాడు. రెండు వేల ఇరవైలో డిక్లేర్ చేశారు. ఏదైనా సరే తవ్వకాలలో బయటపడినప్పుడు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది యాక్ట్ ఆ చట్ట ప్రకారము అది భద్రపరచాలి తప్ప దాన్ని పునఃప్రతిష్ట కానీ రూపురేఖలు మార్చడం కానీ చేయకూడదు అని స్పష్టంగా ఉంది. ఆయనకు స్పష్టంగా అది డిక్లేర్ చేశారు కూడా అక్కడ. ఆయన ఆ విషయాన్ని దాచిపెట్టి మళ్ళీ సుప్రీంకోర్టులో అప్పీల్ చేశాడు. అయినా కూడా సుప్రీంకోర్టులో ఇది మా పరిధిలో లేదండి, ఇది ఆర్కియాలజికల్ అనే శాఖ వారిది, వాళ్ళ పరిధిలో ఉంది అని కోర్టు తీర్పు ఇచ్చింది. ఆ డిస్మిస్ చేసినట్టు. ఈయనకి ఇంకా అవకాశం లేదు. ఇక అక్కడ అయిపోయింది, ఇక్కడ అయిపోయింది, అవకాశం లేదు. విచక్షణ రహితం కోల్పోయాడు. ఆయన అన్నాడు, పదే పదే దీన్ని ప్రస్తావించడం మొదలుపెట్టాడు. ఆయన విసుగు వచ్చేటట్టు. ఆయన కొంచెం విసుగులో ఉన్నాడో మరి లేకుంటే ఏమిది అన్నాడో కానీ ఒక రకంగా చెప్పాలంటే ఇక మన చేతిలో ఏం లేదు, న్యాయస్థానం చేతిలో, మీరు ఆ దేవునికి విష్ణుమూర్తికే వేడుకోవాలనే ఉద్దేశంతో అన్నాడు. అయితే దానికి మీరు సనాతన ధర్మంని మీరు కించపరిచే విధంగా, మా హిందూ దేవులను కించపరిచే విధంగా మాట్లాడారు. మీరు బుద్ధిస్ట్ కాబట్టి, మీరు అంబేద్కరిస్టులు కాబట్టి మీరు మా మతాన్ని ఇట్లా కించపరిచారనే ఉద్దేశంతో అతను ఒక మనువు ఒక మనువు ఆయన కూకటి వేళ్ళతో ఎలా కూర్చుకుపోయిందో చూడండి అతని మైండ్లో ఒక మనువాదం అనేది మనువాదం అనేది అతని మైండ్లో కూకటి వేళ్ళతో కూర్చుకుపోయింది. ఏ విధమైనటువంటి చర్యకైనా పాల్పడే అవకాశం ఉంటుంది. ఇతను సనాతన ధర్మము అని అంటే ప్రతి ఒక్కరు మీరు సనాతన ధర్మం, సనాతన ధర్మం, హిందూ ధర్మం అని అంటే ఆ సనాతన ధర్మం ప్రకారమే మీరు హండ్రెడ్ పర్సెంట్ జీవించి చూపించగలుగుతారా? ఏ ఒక్కరైనా సరే మీ ధర్మం ప్రకారమే చేయగలుగుతారా? బ్రతకగలుగుతారా? మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ సనాతన ధర్మం మేము పాటిస్తున్నాం అని చూపించండి. అలా పాటిస్తే ఎవరు ఎక్కడ జీవించే పరిస్థితి ఉండదు, తట్టుకోలేరు. వాళ్ళు చదువుకోవటానికి అవకాశం లేదు సనాతన ధర్మం ప్రకారం. ఈరోజు భారత రాజ్యాంగం ఉంది, నువ్వు చదువుకోవడానికి హక్కు.
స్త్రీలకు చదువుకునే హక్కు లేదు. ఈరోజు భారత రాజ్యాంగం ఉంది, స్త్రీలకు కూడా సమాన హక్కు కల్పిస్తుంది. సనాతన ధర్మం ప్రకారం ఆడపిల్లలు పుడితే చెర్లల్లో, నీళ్ళల్లో, కాలువల్లో పడేయాలని ఉంది పద్దెనిమిది వందల నాలుగులో. ఏంటి బ్రిటిష్ వారు కొంత కొన్ని కొన్ని వెసులుబాట్లు కల్పించి కొన్ని కొన్ని చట్టాలను తేవడం వల్ల ఈ మాత్రం కొన్ని కొన్ని మనం తెలుసుకోగలిగినాం, దాన్ని కొంత దూరం చేయగలుగుతున్నాం. సనాతన ధర్మం అనేది ఒక పీడిత ప్రజలు కానీ, బీసీ ఎస్టీ మైనార్టీ ప్రజలు కానీ ఎంతగానో క్షోభ అనుభవించారు. మళ్ళీ మీరు వెనకకు వెళ్తా అంటారేంటి? సనాతన ధర్మం వెనకకు పోతావా? ఇప్పుడు అప్డేట్ అయ్యి మన రాజ్యాంగ ప్రకారం ముందుకెళ్తా అంటావా? ఏ విధంగా ఆలోచించి మాట్లాడుతున్నారు మీరు? ఏదనంటే మీరు డబ్బులు దోసుకోవటానికి అడుక్క తినే బ్యాచ్ లెక్క తయారయ్యిండ్రు. ప్రతి ఒక్కరూ అడుక్క తినే బ్యాచ్ లెక్క తయారయ్యారు సనాతన ధర్మం పేరు మీద. ఇది కరెక్ట్ కాదు. సనాతన ధర్మంలో రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు ఎన్ని చట్టాలు చేశారు బ్రిటిష్ వారు? దేవదాసిత అది ఎక్కడ పోయింది? ఇప్పటికీ ఇంకా కొనసాగుతున్నాయి కొన్ని కొన్ని గ్రామాలలో. అది ఎంతవరకు కరెక్టు? అంటే మీరు ఒక ఆ సనాతన ధర్మం ప్రకారము పెళ్ళైన తర్వాత ఆ పెళ్లి కూతురు త్రీ డేసు బ్రహ్మం దగ్గర గడపాలని ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు అలా చేయడానికి మీ మనసు ఒప్పుకుంటుందా చెప్పండి? ఆడవాళ్ళు అసలు చదవటానికి వీలు లేదన్నారు. ఇప్పుడు ప్రతి ఆడవాళ్ళు ఇంట్లో వాళ్ళని చదువు ఆపే అంత దమ్ము మీకుందా చెప్పండి? అలాగే సతీ సాగమనం ఉన్నది. భర్త చనిపోతే భార్యను కూడా చితిమంటల్లో కాల్చాలి. అలా కాల్చే మూడు కోట్ల యాభై సంవత్సరాలు కలిసి చేయిస్తారంట స్వర్గంలో. అతను చేసిన పాపాలన్నీ పోతాయట భార్య మంటల్లో కాలబెడితే. వాడు మంటల్లో కాలిపోతే, వాడు చనిపోతే, ఆ వాడితో పాటు ఈమె చనిపోతే వానికి పుణ్యం కలుగుడిందో. అందుకే ఇదంతా ఇది ఈ పద్ధతులు ఇవన్నీ చెప్పుకోవటానికి తప్ప మమ్మల్ని కించపరిచి మమ్మల్ని ఈ నన్ను కన్న తల్లికి, నా తోడబుట్టిన చెల్లెకి, నా భార్యకు నేను ఇలాంటి హక్కులు ఉండాలని చెప్పి హిందూ కోడ్ బిల్లు తీసుకొచ్చాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రతి ఒక్కరు అది తెలుసుకోవాలి. హిందూ కోడ్ బిల్లు గురించి చదువుకో చదవాలి, అంబేద్కర్ జీవిత చరిత్ర చదవాలి. అప్పుడు అర్థమవుతుంది మీకు రాజ్యాంగం అంటే ఏందో, మన ధర్మం అంటే ఏందో. మన ధర్మ ప్రకారం చేయాలంటే ఈ హిందూ ధర్మం అని కొట్లాడే వాళ్ళు ఏ ఒక్కరు కూడా మన ధర్మ ప్రకారం ఏ ఒక్కరు కూడా హండ్రెడ్ పర్సెంట్ నేను మన ధర్మశాస్త్రం ప్రకారమే జీవిస్తా అని అనేవాళ్ళు జీవించి చూపించండి. మీ కుటుంబంలో చదువులు కానీ ఉండకూడదు, ఓటు హక్కు ఉండకూడదు, వ్యాపారాలు ఉండకూడదు, బిజినెస్లు ఉండకూడదు. ఇలా చేయడానికి మీకు దమ్ముందా? గవాయ్ గారు ఏదైనా తప్పు చేస్తే చట్ట ప్రకారం చూసుకోండి అనే అనే హక్కు ఆయన ఆయన హక్కు ఆయన చూ చూపించుకుంటాడు. అంతేగాని భౌతిక దాడులు చేయమని ఉందా సనాతన ధర్మంలో? ఇట్లా దాడులు చేసుకుంటూ పోతారన్నట్ట ఏది మాట్లాడినా ఎవరు ఏది చేసినా. ఇది ఇది భారతదేశమైన సంస్కృతి కాదు. ఏ సంస్కృతి ఉంది? మనిషిని హింసించటం సంస్కృత, మనిషిని బాధ పెట్టడం సంస్కృత, మనిషి మీద దాడి చేయడం సంస్కృత. ఏం నేర్పిస్తున్నారు మీరు సమాజానికి? ఏం చూపించాలనుకుంటున్నారు సమాజంలో? మీరు ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నారు యువతని చెప్పండి. వీటి పనికి మాలినాటి మీద, అక్కర అక్కర లేని వాటి మీద ఇంట్రెస్ట్ చూపించకుండా యువతకు చదువు గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి, తిండి లేక ఇల్లు లేక రోడ్ల మీద బతికే వాళ్ళ గురించి ఆలోచించి నా దేశం ఇది అని గర్వించేలాగా వాళ్ళ కోసం మీరు ఏదైనా చేయండి. అలా కాకుండా సనాతన ధర్మం అని పట్టుకొని ఎలాడితే మీరు చేసేది ఏం లేదు, ఆడ ఒరిగేది ఏం లేదు, మీరు ఏం సాధించేది లేదు. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ ఇలాంటి దాడులను ఖండించాలి తీవ్రంగా. ప్రతి ఒక్కరిది కామెంట్ పెట్టాలి, షేర్ చేయండి. గతంలో కూడా సనాతన ధర్మం ప్రకారమే శబరిమలకు ఆడవాళ్ళు వెళ్ళకూడదు అని రాసుకున్నారే, ఆడవాళ్ళకు దేవుడు కాదా?
అయినా వాళ్ళు ఎందుకు మొక్కొద్దు, వాళ్ళు గుళ్ళకి ఎందుకు రావద్దు అని వాళ్ళు పోరాటం చేసి కోర్టు వేస్తే కోర్టు తీర్పు వచ్చింది. అప్పుడు దీపక్ మిశ్రా న్యాయవాది ఉన్నాడు. దీపక్ మిశ్రా న్యాయవాది బ్రాహ్మణుడు కాబట్టి ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో తీర్పు వచ్చిన తర్వాత ఏ ఒక్కరు కూడా దాన్ని వ్యతిరేకించలేదు. ఈ స సనాతన ధర్మానికి విరుద్ధంగా ఉన్నది ఉన్నదని అతని మీద దాడి చేయలేదే. ఇది ఎంతవరకు కరెక్టు చెప్పండి? అతను అగ్రకులానికి చెందినవాడనా? ఎన్నో ఉన్నాయి తీర్పులు, ఎంతోమంది ఇచ్చారు, వాళ్ళ మీద దాడులు జరగలేదే. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈ సనాతన ధర్మం అనేది రాకేష్ కిషోర్ గారికి అతని అతని న్యాయవాది వృత్తి ఎక్కడ సాగించొద్దని, ఎక్కడ కొనసాగించొద్దని, ఏ కేసు వాదించొద్దని కఠినమైన శిక్షించాలి. అతని బార్ అసోసియేషన్ నెంబర్ కూడా క్యాన్సిల్ చేయాలి. అతని తగిన శిక్ష పడేలా చేయాలి. ప్రతి ఒక్కరు దీన్ని సహకరించాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరు దీన్ని షేర్ చేయాలి. ప్రతి ఒక్కరు దీన్ని అర్థం చేసుకోవాలి. ఈ దాడిని ఖండించాలి. జై భీమ్, జై ఇన్సాన్.